హలో ఫ్రెండ్స్, నేను మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, కలియుగ దైవం కోనసీమ తిరుమల కోరిన కోరికలు తీర్చే వాడపల్లి వెంకటేశ్వర స్వామిగా వెలిసిన క్షేత్రం వాడపల్లి అనే గ్రామం అండి. ఈరోజు ఇక్కడ స్వామివారి దర్శనానికి అయితే రావడం జరిగిందండి. ఇక్కడ స్వామివారికి తొలి హారతి సుప్రభాత సేవ అయితే చూడడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా చూసి నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Friends, please subscribe my YouTube channel R R Godavari Telugu.
శంకరేంద్రవనితాభిరచ్యతే వృషశైలనాథదయితే దయానిధే అత్యాది సప్తర్షయः సముపాస్య సంధ్యా ఆకాశ సింధుకమలాది మనోహరాణి ఆదాయ పాదయమత్రియుగం ప్రసన్న శేషాద్రిశేఖర విభో తవ సుప్రభాతం. పంచాననాప్రషణ్ముఖవాసవాద్యా త్రైవిక్రమాదిచరితం విబుధాస్తవందే భాషా.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, వాడపల్లి వాస శ్రీ వెంకటేశ గోవింద, గరుడవాహన గజరాజ రక్ష గోవింద గోవింద గోవింద.